ఈ సంక్రాంతికి మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డాకు మహారాజ్. ఈ మూవీ గురించి చెప్పాలంటే దాదాపుగా రికార్డుల మోత మోగించేసింది. సో మొత్తానికైతే బాలకృష్ణ గారికి ఇంకా పద్మభూషణ్ అవార్డు కూడా తెచ్చి పెట్టేసిన సినిమా అని చెప్పాల్సిందే. రీసెంట్ టైంలో మనకు బాలకృష్ణ గారికి ప్రభుత్వం అయితే పద్మభూషణ్ అవార్డు అయితే ప్రకటించింది. సో డాకు మహారాజ్ హిందీలో అదరగొడుతుంది భయ్య. కలెక్షన్స్ ఎక్కడ కూడా యునానిమస్గా ఉన్నాయి. మాస్ ర్యాంపేజ్ అంటే మనకు గుర్తొచ్చేది బాలకృష్ణ గారే. సో ఆయన స్టార్డమ్కి తగ్గట్టుగా సినిమా ఉంది, బీజిఎం కూడా హైలైట్గా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి గేమ్ చేంజర్. ఈ మూవీ గురించి చెప్పాలంటే చాలా తక్కువ చెప్పుకుంటే మేలు భయ్యా. ఎందుకంటే రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్ ఇంకా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అన్నీ కొన్ని ఉన్నప్పటికీ కూడా సినిమా మాత్రం ఫ్లాప్ అయిపోయింది. కానీ ఇంకా దాదాపు అయితే ఈ సినిమా కోసం రామ్ చరణ్ గారు పాఠం మామూలు లేదు. ఆయన కష్టపడే విధానం కూడా వేరే లెవెల్. బట్ కానీ సినిమా మాత్రం బాక్స్ ఆఫీస్ వద్ద ఫెయిల్ అయిపోయింది. సో ఇదే కంటిన్యూ అవుతుంది కాబట్టి ఈయన RC 16కి రెడీ అవుతున్నారు. సో ఇప్పుడున్న లుక్స్ మాత్రం అదృష్టం అని చెప్పొచ్చు. సో ఇప్పటికే చాలా వరకు అయితే నష్టపోయాడు, ఇక నుంచి కాడు అట్లా. నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతికి వస్తున్నాం. ఈ సినిమా గురించి మాట్లాడుకోవాలి భయ్య, ఎందుకంటే హిట్ సినిమా ఇప్పటికి కూడా అరాచకం లేపుతుంది, బాక్స్ ఆఫీస్ని బద్దలు లేపుతుంది. బుక్ my షోలో దాదాపు నైట్ షో చూస్తే 1 hour back 20,000 tickets book అవుతున్నాయి. సో ఇలా చూసుకుంటే దాదాపుగా ఇదే కంటిన్యూ అయితే మాత్రం ఇంకా ఈ సంక్రాంతికి కాదు భయ్యా, ఇంకా వీకెండ్ వన్ మంత్ వరకు ఈ సినిమా సాలిడ్ బుకింగ్స్ అయితే ఉంటాయి. ఇంకా ఇదే కంటిన్యూ అయితే మాత్రం 500 క్రోర్స్ కొడుతుందేమో అని ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఇప్పటికే ఈ సినిమా 300 క్రోర్స్కి, 350 క్రోర్స్కి దగ్గరలో ఉంది. సో ఖచ్చితంగా అయితే ఈ సంక్రాంతి విన్నర్ చెప్పినా చెప్పకపోయినా సంక్రాంతికి వస్తున్నాం, పేరులో ఉంది కదా సంక్రాంతి. సో అదేవిధంగా సంక్రాంతికి వస్తున్న సినిమా గురించి మీ అభిప్రాయాన్ని ఒక చిన్న మాటలో చెప్పండి. నెక్స్ట్ పార్ట్ 2 రాబోతుంది సంక్రాంతికి వస్తున్నాం 2. సో సినిమా కోసం వెయిట్ చేస్తుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా సంక్రాంతికి వస్తున్న మూవీ ఎన్ని వేల కోట్లు కొడుతుందో కామెంట్ చేయండి. ఇంకా సినిమా చూసారా ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయండి.